నమస్తే, welcome to Oneindia Telugu. Nilingareddy. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్తగా జారీ చేసిన H1B వీసాలపై విధించిన $1,00,000 ఫీజు మన దేశంలో ప్రధానంగా IT రంగంపై తీవ్ర ప్రభావం అయితే చూపింది. దీని ద్వారా వీరంతా తీవ్ర ఆందోళన కూడా గురవుతున్నారు. ఈ నెల 21 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఇందుకోసం అధ్యక్షుడు జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఒక ఏడాది పాటు అమల్లో ఉంటాయి. ఈలోపు అమెరికా చట్టసభ కాంగ్రెస్లో చట్టం చేస్తే ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇది అమల్లోకి వస్తుంది. మన దేశం నుంచి H1B వీసాలపై అమెరికా వెళ్ళేవారు ఒక ఉద్యోగికి సగటు వార్షిక వేతనం అంటే ఇక్కడ నుంచి అక్కడ కంపేర్ చేసుకుంటే 60,000 నుంచి $140,000 మధ్యలో ఉంటుంది. ఈ పరిస్థితుల్లో H1B వీసాలపై $1,00,000 ఖర్చు పెట్టడం అనేది చాలా పెద్ద సమస్యగా ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. ఒక ఉద్యోగిపై $1,00,000 ఖర్చు పెట్టడానికి కూడా IT కంపెనీలు ముందుకు రావడం ఎంతో కష్టతరంగా మారిపోయింది. అయితే ఈ భారం నుంచి ఎవరికైనా మినహాయింపులు ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే అమెరికా ప్రాధాన్యతలకు అనుగుణంగా జాతీయ ప్రాధాన్యత లేదంటే అమెరికా అవసరాల కోసం ట్రంప్ పీఠం ఎక్కిన దగ్గర నుంచి ఫస్ట్గా కోరుకుంటుంది అమెరికా ఫస్ట్, నేషన్స్ ఫస్ట్ అని. సో భారతీయులు ఎవరైనా అమెరికాకు ఉపయోగపడతారని ట్రంప్ భావిస్తే వారికి ఈ H1B వీసాలపై విధించిన $1,00,000 రుసుమును తగ్గించే వెసులుబాటు లేదంటే పూర్తిగా రద్దు చేసే వెసులుబాటు కూడా అక్కడ ఉంది. అయితే కొన్ని రంగాలకు ఈ ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం ఉందని సంబంధిత వర్గాల నుంచి పూర్తిగా విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. అమెరికా అధ్యక్షుడు జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సెక్షన్ 1Cలో మినహాయింపుల గురించి ప్రస్తావన అయితే జరిగింది. యుఎస్లోని హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి ఈ మినహాయింపుపై అధికారికంగా ప్రకటన కూడా చేశారు. ఆయన తన విచక్షణ అధికారాలను వినియోగించి విశేష నైపుణ్యం కలిగిన వారిని అమెరికాకు ఆహ్వానించే లక్ష్యంతో ఈ మినహాయింపులకు అవకాశం కల్పించినట్లు తెలిపారు. వైద్యులు, మెడికల్ రెసిడెంట్స్ మినహా ఇతరులు కూడా ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఆయన చెప్పారు. వీరితో పాటుగా మరికొన్ని రంగాల్లో అత్యుత్తమ నైపుణ్యం కలిగిన వారికి ఉద్యోగాలు ఇచ్చి H1B కూడా ఇస్తామని, $1,00,000 ఫీజు భారాన్ని కూడా తగ్గించే అవకాశం ఉందని ఆయన అయితే స్పష్టం చేశారు. ఒక్కసారి ఆయన చెప్పిన లిస్టు కానీ చూసుకున్నట్లయితే అమెరికాకు వీరంతా ఉపయోగపడతారని భావిస్తే ఈ కింద ఇప్పుడు నేను చదివే పేర్లందరికీ $1,00,000 మినహాయింపు అయితే ఉంటుంది. వారిలో ముందుగా ఫిజిషియన్లు అమెరికాలో చాలామంది అవసరం కాబట్టి వారు ఇండియా నుంచి వెళ్ళిన వారైతే వారికి $1,00,000 మినహాయింపు ట్రంప్ ఇవ్వబోతున్నారు. ఇక వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి ఎవరైతే పరిశోధనలు చేస్తారో వారికి, దాంతోపాటుగా రక్షణ, జాతీయ భద్రత రక్షణకు సంబంధించి అమెరికాకి ఎవరైతే సేవలు అందించాలనుకుంటున్నారో వారికి, స్టెమ్ కార్యకలాపాలు, ఇంధన సౌకర్యం, విమానయానం, సైబర్ సెక్యూరిటీ ఇలా సహజంగా ఈ కీలక రంగాల్లో నిపుణులకు ప్రత్యామ్నాయం అయితే ఉండదు. ఎందుకంటే వీళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వీరందరినీ అమెరికాకి తీసుకువచ్చి అమెరికాలో వీరందరికీ నివాసం కల్పించి H1B కూడా ఇస్తే వారు అమెరికాలోనే ఉంటారని, వారి సేవలు అమెరికాకు ఉపయోగపడతాయని ట్రంప్ భావించారు. అప్పటికప్పుడు నైపుణ్యం గల ఉద్యోగులు దొరకరు కాబట్టి, అమెరికాలో కూడా వారి కొరత ఎక్కువగా ఉంది కాబట్టి ఇండియా నుంచి శిక్షణ కూడా అవసరం లేకుండా వీరంతా సానబెట్టిన ఉద్యోగులను తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వీరందరికీ మినహాయింపు ఇస్తూ ఈ సెక్షన్ 1C గురించి అయితే ప్రస్తావన చేయడం జరిగింది. సో ట్రంప్ భావిస్తున్నట్లు వీరందరూ ఇండియాలోనే ఎక్కువగా ఉన్నారా? సో వీరందరికీ ట్రంప్ మినహాయింపు ఇస్తే వీరంతా ఇండియా వదిలిపెట్టి అమెరికా వెళ్ళిపోతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.